ఏంటి టీవీ అయిపోయింది?
ఆగిపోలేదు, రీఛార్జ్ అయిపోయింది. ఒక్కసారి ఆ కట్టేసుకో. ఇప్పుడేమంటావు? జీతం మొత్తం తెచ్చి నీ చేతికి ఇవ్వాలంటావు.
అంతే.
ఇంటిని ఖర్చులు నువ్వే మెయింటైన్ చేస్తానంటావు. నా ఖర్చుల డబ్బులు కూడా నిన్నే అడగాలి.
అడగాలి.
తర్వాత నా వల్ల కావట్లేదు అన్నావో
ఆడవాళ్ళంటే ఆషమషిగా కనపడుతున్నారా? ఆడవాళ్ళు తొక్కేస్తారా?
ఏబా అన్నీ మెయింటైన్ చేస్తానంటది కానీ ఏది పట్టించుకోదు. అలవాటు చేసుకోవే. టీవీ రీఛార్జ్ చేయించు. అలాగే నా ఫోన్ కూడా రీఛార్జ్ అయిపోయింది, చేయించు.
నాది కూడా.
నాది కూడా.
ఏటలా చూస్తావు? ప్రతి నెల మేము చేయించలేదా మెయింటెనెన్స్?
చేయిస్తా.
పవన్ కళ్యాణ్ గారు ఊరికే అనలేదు, లాస్ట్ పంచ్ బంద్ అయినప్పుడు ఆ కిక్కే వేరని. అలాగే వాటర్ బిల్లు కరెంట్ బిల్లు కూడా కట్టి రియాక్షన్ మార్చి రీఛార్జ్ చేయించు. పో.
సరే.
అమ్మయ్య వచ్చావక్క, రీఛార్జ్ అయిపోయింది, త్వరగా చేయవే. ఏమైంది?
అక్కడ ఆడు దొబ్బేస్తున్నాడు, ఇక్కడ నువ్వు దొబ్బే. జీతం మొత్తం తీసేసుకొని మెయింటెనెన్స్ మొత్తం చేసేస్తే బోల్డ్ డబ్బులు మిగులుతాయని చెప్పావు. ఇప్పుడు పోపుల డబ్బాలో ఉన్న డబ్బులు కూడా బొక్కడిపోయాయి. ఇప్పుడు నెలంతా మెయింటైన్ చేయాలి.
పోనీ నీ వల్ల అవ్వట్లేదని బావకు చెప్పేసేయ్.
ఇప్పటికే నీ మాటిని సగం పుష్పానయ్యా, ఇది కూడా చేస్తే పూర్తిగా ఎర్రి పుష్పాన అయిపోతా.